హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఈ చరాచర సృష్టిలో ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వగలిగినటువంటి అద్భుత గ్రంథం భగవద్గీత. అటువంటి గీతామృతాన్ని బోధించినటువంటి గీతాచార్యుడు అయిన శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతాన్ని ఈ కృష్ణాష్టమి రోజున వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. రాజా ఉగ్రసేనుడు మధురా నగరానికి రాజు. ఆయనకి ఇద్దరు పిల్లలు, కుమారుడు కంసుడు, అలాగే కుమార్తె దేవకి. కుమారుడైన కంసుడు చిన్నప్పటి నుంచే రాక్షస స్వభావంతో తన ప్రజలను ఎంతో ఇబ్బందులకు గురిచేసి ఆనందించేవాడు. ఆ రాజ్య ప్రజలకు అతనంటే ఎక్కడలేని కోపం ఉండేది. కానీ మహారాజు కుమారుడు అయినందువలన అతనిని ఏమీ చేయలేక తమ బాధలను ఎవరికి చెప్పుకోవాలో తెలియక వారిలో వారే సతమతమయ్యేవారు. ఇంతటి రాక్షస స్వభావం ఉన్నప్పటికీ కంసుడికి తన చెల్లెలైన దేవకి అంటే వల్లమాలిన ప్రేమ. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన ఆమెను ప్రాణ సమానంగా చూసుకునేవాడు. చెల్లి దేవకీకి కూడా ఆయనంటే ఎక్కడలేని అభిమానం. ఆ రాజ్య ప్రజలంతా కంసుడిని నిందిస్తున్నా ఏనాడు కూడా దేవకి మాత్రం ఒక్క మాట కూడా ఆయనను అని ఎరగదు. ఇలా కొంతకాలానికి దేవకీకి పెళ్ళీడు వచ్చింది. ఆమెకు యదువీరుడైన వసుదేవునితో అంగరంగ వైభవంగా కంసుడు కళ్యాణం జరిపిస్తాడు. తన చెల్లిని ఒక్క నిమిషం కూడా విడిచి ఉండలేని ఆ కంసుడికి తన చెల్లిని అత్తగారి ఇంట్లో విడిచిపెట్టడం అస్సలు ఇష్టం లేదు. ఎట్టకేలకు మనసు కుదుటపరుచుకొని తనే స్వయంగా తన చెల్లిని అత్తగారి ఇంట్లో విడిచిపెట్టి వచ్చేందుకు బయలుదేరుతాడు. అలా బయలుదేరి కోట గుమ్మం దాటాడో లేదో ఇంతలో ఆకాశవాణి రూపంలో ఒక వాణి వినిపించింది. దాని సారాంశం ఏమిటనగా, దేవకీకి పుట్టే అష్టమ సంతానం వలన కంసునికి మరణం తథ్యమని. అది విన్న కంసుడు నిర్ఘాంతపోయాడు. వెంటనే తేరుకొని తన కత్తి తీసుకొని తన చెల్లె అయిన దేవకీని చంపబోగా వసుదేవుడు కంసుడి పాదాలు పట్టుకొని ప్రాధేయపడి తన భార్య అయిన దేవకీని చంపవద్దని, తమకు పుట్టే ప్రతి బిడ్డని నీకే అర్పిస్తామని, ఆ బిడ్డలను నీకు నచ్చిన విధంగా ఏమైనా చేసుకోమని చెప్తాడు. అది విన్న కంసుడు వసుదేవుడిని కనికరించి ఆ ఒప్పందాన్ని ఒప్పుకొని దేవకీ వసుదేవులను చెరసాలలో బంధించమని తన సైనాధికారికి ఆదేశిస్తాడు. ఇలా దేవకీకి జన్మించిన 7 మంది సంతానాన్ని కంసుడు కనికరం లేకుండా హతమార్చాడు. దేవకి అష్టమ గర్భం ధరించే ముందు మహావిష్ణువు ప్రత్యక్షమై అష్టమ గర్భంలో పుట్టబోయేవాడు నా అంశతో జన్మించు ఆజేయుడు. ఈ సృష్టిని ఉద్ధరించడానికి, ప్రజలకు దిశానిర్దేశం చేయడానికి జన్మించు గీతాచార్యుడు అని చెప్పి అదృశ్యమవుతాడు. ఆ మహావిష్ణువు చెప్పినట్లుగా ఆమె అష్టమ గర్భం దాల్చి ఆ బిడ్డను అష్టమి తిథి, రోహిణీ నక్షత్రం, అర్ధరాత్రి సమయంలో ఆ శిశువుకు దేవకీమాత జన్మనిచ్చింది. ఆ చీకటి కారాగారం శిశువు రాకతో ఒక్కసారిగా దివ్య వెలుగుల తేజస్సుతో వెలుగుతుంది. ఆ వెలుగు చూసి దేవకీ వసుదేవులిరువురు ఆ శిశువుకి నమస్కరిస్తారు. ఇంతలో మహావిష్ణువు ప్రత్యక్షమై ఆ శిశువును గోకులంలో ఉన్న నంద యశోదమ్మల వద్దకు ఈ శిశువును చేర్చే వరకు నా మాయచే కాపలా ఉన్న రాక్షసులకి మైకాన్ని కల్పిస్తానని చెప్తాడు. ఆ తరువాత వసుదేవుడు చిన్న బుట్టలో ఆ పసిబిడ్డను పెట్టుకొని మధురా నగరం నుంచి బయలుదేరుతాడు. బయలుదేరే సమయంలో విపరీతమైన గాలివాన సంభవించింది. అప్పుడు వసుదేవుడు బిడ్డ ఈ వానకి తడిచి ఏమైపోతాడో అని భయపడుతుండగా సాక్షాత్తు ఆ ఆదిశేషుడే తన 1000 పడగలను విప్పి గొడుగులా మార్చి ఆ లోకరక్షకుడికి రక్షణగా వసుదేవుని వెనుక నడవసాగాడు. ఇంతలో మరొక ఉపద్రవం యమునా నది రూపంలో వసుదేవుని ముందుకు వచ్చింది. ఆ పడుతున్న వర్షం వల్ల యమునా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ నదిని ఎలా దాటాలో అర్థం కాక వసుదేవుడు ఆ మహావిష్ణువును, నదీమాతను దారి ఇమ్మని ప్రార్థించాడు. ఆ ప్రార్థన విన్న మహావిష్ణువు నదీమాతచే వసుదేవుడు నడిచేంత దారి ఇమ్మని, అంతవరకు నీ ప్రవాహాన్ని ఆపుకోమని చెప్పాడు. అలా యమునా నది తొలిసారి ఆ చిన్ని కృష్ణుని పాదాలను ముద్దాడింది. అలా వసుదేవుడు గోకులంలో ఉన్న నందుడి ఇంటికి చేరుకుంటాడు. ఆ నందుడికి ఆ మహావిష్ణువు చెప్పిన రహస్యాన్ని అంతా తెలియజేస్తాడు. అప్పుడే యోగమాయ చేత యశోదమ్మకు కలిగిన పుత్రికను తీసుకొని ఆ చిన్ని కృష్ణుడిని ఆమె వద్ద ఉంచి నందుడితో, నంద, లోక కళ్యాణార్థం ఈ పని చేయవలసి వచ్చింది. నీ పుత్రికారత్నాన్ని ఆ కంసుడు వధిస్తాడు. నన్ను క్షమించు.
ఇక నుంచి నా బిడ్డనే నీ బిడ్డ అనుకొని పెంచమని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మధురా నగరానికి వెళ్తాడు. ఈయన ఆ చెరసాలకు చేరుకోగానే అప్పటి వరకు ఉన్న పరిస్థితులన్నీ మారిపోయి సాధారణ పరిస్థితులు ఏర్పడతాయి. వసుదేవుడు తీసుకువచ్చిన పాప ఏడుపుతో అక్కడ కాపలాగా ఉన్న రాక్షసులు ఉలిక్కిపడి లేచి అష్టమ సంతానం జన్మించిందని కంసుడికి తెలియపరుస్తారు. అది విన్న వెంటనే కంసుడు ఆగ్రహంతో ఆ చెరసాల వద్దకు వచ్చి పుట్టిన పాపను చూసి ఆమెను చంపబోతుండగా దేవకి అడ్డుపడి ఆడపిల్ల వల్ల నీకు ఏ అపాయం ఉండదన్నా అని చెప్పి బ్రతిమలాడుతుంది. ఎంతకీ వినని కంసుడు ఆమెను చంపబోతాడు. ఇంతలో ఆ శిశువు మాయమై యోగమాయ ప్రత్యక్షమై ఆ కంసుడితో నీ చావుకై పుట్టవలసిన అష్టమ గర్భ శిశువు జన్మించేశాడని, అతను సురక్షితంగా ఉన్నాడని, అతని చేతిలో నీ మరణం తథ్యమని చెప్పి అదృశ్యమవుతుంది. ఆ నందుడు యశోదమ్మల భాగ్యమే భాగ్యం. సాక్షాత్తు ఆ మహావిష్ణువునే తమ బిడ్డగా పొందడం, వారి చేతుల్లో ఆయన పెరగడం వారి జన్మ జన్మల అదృష్టం. ఆ యశోదాదేవి తన బిడ్డని ప్రాణ సమానంగా చూసుకుంటూ ఒక్క క్షణం కూడా విడవకుండా ఆ బిడ్డతోనే ఉండేది. ఈ క్రమంలో కంసుడు వారి సైన్యానికి ఈ రాజ్యంలో నెలల శిశువులు ఎంతమందైతే ఉన్నారో వారందరినీ వధించమని ఆజ్ఞ జారీ చేశారు. ఆయన ఆజ్ఞ మేరకు రాజ్యంలోని ఉండే నవజాత శిశువులందరినీ హతమారుస్తారు. ఈ క్రమంలో యశోదమ్మ కుమారుడైన శ్రీకృష్ణుణ్ణి చంపడానికి వచ్చిన అనేక మంది రాక్షసులను శ్రీకృష్ణుడు అతని చిన్నతనంలోనే హతమారుస్తాడు. ఈ విషయం తెలిసిన కంసుడు ఇంకా భయభ్రాంతుడవుతాడు. ఇక కృష్ణుడు పెరిగే కొద్దీ అతను చేసే అల్లరికి యశోదమ్మ ఎంతగానో మురిసిపోయేది. రాను రాను అల్లరి ఎక్కువవడంతో చుట్టుప్రక్కల వారి సూటిపోటి మాటలు పడలేక ఈ బ్రహ్మాండంతోనే ఆటలాడే ఆ చిన్ని కృష్ణుడిని పెద్ద రోలుకు తాడుతో కట్టి బంధిస్తుంది. కృష్ణుడు ఆ రోలును అతి సునాయాసంగా లాక్కొని వెళ్ళి వారి పెరటిలో ఉన్న రెండు మహావృక్షాలను నేల కొరిగేలా చేసి శాపవశాత్తు ఆ వృక్షాలుగా ఉన్న గంధర్వులకు శాప విమోచనం కలిగిస్తాడు. ఇది చూసిన యశోదమ్మ బెదిరిపోయి చిన్ని కృష్ణుడిని అక్కున చేర్చుకుంటుంది. ఆమెకు ఆయన మహావిష్ణు స్వరూపం అన్న సంగతి తెలియదు. ఇక ఒకనాడు చిన్ని కృష్ణుడు ఆటలాడుతూ మన్ను తింటుండగా బలరాముడు వచ్చి చిన్ని కృష్ణుడు మన్ను తింటున్నాడని యశోదమ్మకు చెప్తాడు. అది విన్న యశోదమ్మ కృష్ణుడు వద్దకు వచ్చి, మన్ను ఎందుకు తిన్నావు కన్నయ్య, నోరు తెరవమనగా ఎంతకీ నోరు తెరవకపోవడంతో చెవి పిండి నోరు తెరిపిస్తుంది. అప్పుడు ఆమెకు ఆయన నోటిలో ఈ అఖిల బ్రహ్మాండం మొత్తం కనిపిస్తుంది. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది ఆయన సాక్షాత్తు నారాయణ స్వరూపమని. ఇక కొంతకాలానికి యమునా నదిలో ఉన్న కాళీయ సర్పంతో యుద్ధం చేసి విషజలాలుగా మారిన జలాలను సాధారణంగా మార్చి ఆ కాళీయుడును రమణక ద్వీపానికి వెళ్ళమని ఆదేశిస్తాడు. ఆపై ఇంకొంచెం అల్లరి పెరిగి గోపికల వస్త్రాలను దొంగలించి వారిని ఆట పట్టించేవాడు. తరువాత కొంతకాలానికి బలరాముడితో కలిసి మధురా నగరానికి వెళ్ళి కంసుడితో యుద్ధం చేసి ఆయనను హతమార్చి వారి తల్లిదండ్రులైన వసుదేవుడు దేవకీమాతకి చెర నుంచి విముక్తి కల్పించి మధురా నగరాన్ని హస్తగతం చేసుకుంటాడు. తరువాత సాందీపుని దగ్గర విద్యనభ్యసించి గురుదక్షిణగా ఎవరూ కని విని ఎరుగని రీతిలో నరకలోకంపై దండెత్తి యమధర్మరాజుతో యుద్ధం చేసి గురుపుత్రుడిని పునర్జీవుడిని చేసి గురువు రుణం తీర్చుకున్నాడు. అటుపై మహాభారత యుద్ధంలో ధర్మం వైపు నిలిచి అర్జునుడికి గీతాబోధ చేసి పాండవులను గెలిపించి ధర్మాన్ని చక్కదిద్ది గీతాచార్యుడు అయినాడు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఈయనే జగద్గురువు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ చిన్ని కృష్ణుని లీలలు చాలానే ఉన్నాయి. చూసారు కదా అండి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో చేరే అవకాశం ఉందన్నమాట. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.